హలో, నేను మీ సిఎస్ రావు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫోటోల్లో విద్యాసాగర్ గారు ఈ మధ్యలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల జేఏసీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. మాజీ నేత చంద్రశేఖర్ రెడ్డి గారి మధ్యలో, అవతల వైపు అమరావతి జేఏసీ అధ్యక్షుడు బొప్పరాజు గారు. సో బొప్పరాజు గారు కానీ చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా సమైక్య ఉద్యమంలో అప్పుడు కీలకంగా వ్యవహరించారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం అప్పట్లో బయటకు వచ్చి పోరాడినటువంటి నేతలు. విద్యాసాగర్ గారు ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల జేఏసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి ఉద్యోగుల సమస్యల మీద పోరాడుతూ ఉన్నటువంటి లీడరు. అయితే వీళ్ళ ఫోటోలు పెట్టి నేను ఎందుకు ప్రత్యేకంగా ప్రస్తావన చేస్తున్నానంటే, ఉద్యోగ సంఘ నేతలు ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీ తరఫున ఇప్పుడు ఉన్నారు, ఆయా పార్టీలను భుజాన్ని వేసుకుంటున్నారు. ప్రస్తుతం చంద్రశేఖర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు సంబంధించినటువంటి నేత గతంలో. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల విభాగానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు ఆయన. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ఇప్పుడు వాయిస్ వినిపిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెన్షనర్ల ఉద్యోగుల సంఘం విభాగానికి ఆయన అధ్యక్షుడిగా ఉన్నారు. మరి పార్టీలు ఎప్పుడైనా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఓ విభాగాన్ని పెట్టుకుంటారని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఆ విభాగాన్ని ఆయన నడిపిస్తున్నారు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయన ఏం చెప్తున్నారంటే, ఈ ప్రభుత్వం ఉద్యోగుల పట్ల కర్కశంగా వ్యవహరిస్తుంది అనేటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు చంద్రశేఖర్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉంది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. అప్పటి వరకు ఉద్యోగులకు ఉన్నటువంటి బకాయిలు ఈ ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం, అలాగే ఉద్యోగ సంఘ నేతలు చెప్తున్న దాని ప్రకారం ఇరవై రెండు వేల కోట్లు ఇరవై రెండు వేల కోట్లు. దీనిలో ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చేశారు, అకౌంట్లో వేశారు ఈ మధ్యకాలంలోనే. మళ్ళా ఇంకొక ఆరు వేల ఐదు వందల కోట్లు వేయడానికి కూడా ఫైల్ తయారయ్యింది, ఇంకా క్లియర్ కాలేదు. ఇది ప్రభుత్వ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఈ ఆరు వేల ఐదు వందల కోట్లు చూస్తే కనుక సుమారుగా ఇంకా ఇరవై పదిహేను పదిహేను వేల ఐదు వందల కోట్ల వరకు ఉండొచ్చు సుమారుగా. అంటే కొంచెం అటు ఇటుగా ఐదు వందలు తీసేస్తే పద్నాలుగు పదిహేను వేల ఐదు వందలు లేదా పదిహేను వేల కోట్లు వేసుకోండి. ఈ పదిహేను వేల కోట్లు వేసుకోవచ్చు సుమారుగా రమారమి. వీళ్ళు చెప్తున్నటువంటి ఫిగర్స్ అటు ఇటుగా ఉన్నాయి. సో పదిహేను వేల కోట్లు బాకీ ఉంది. అయితే ఆర్థిక శాఖ మంత్రి ఏం చెప్తున్నారు? payyavula keshav గారు అసెంబ్లీలో రీసెంట్గా ఏం చెప్పారు? పదకొండో పిఆర్సీ బకాయిలు కానీ లేదా అంతకుముందు ఉన్నటువంటి డిఎల్కి సంబంధించి పెండింగ్లు బకాయిలు కానీ ఇవన్నీ కలిపి పన్నెండు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఈ పన్నెండు వేల కోట్ల రూపాయలని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఇస్తాము. ప్రస్తుతం రా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, విడతల వారీగా ఇస్తామని చెప్పి అసెంబ్లీలో చెప్పారు. ఈ మాట అసెంబ్లీలో చెప్పారు. ఎవరు? payyavula keshav, ఆర్థిక శాఖ మంత్రి. ఈయన చాలా క్లియర్గా చెప్పారు, రాష్ట్ర ఆదాయం రూపాయి అనుకుంటే ఆ రూపాయల తొంభై తొమ్మిది పైసలు ఉద్యోగుల జీతాలు బత్యాలకి, అప్పులకు, వడ్డీలకి సరిపోతుంది, ఒక్క పైసా మాత్రమే మిగులుతుంది, తొంభై తొమ్మిది పైసలు ఈ రూపంలోనే వెళ్తుందని చెప్పి చెప్పారు. సరే, ఎలా ఉన్నా కానీ ఈ పన్నెండు వేల కోట్ల రూపాయలు విడతల వారీగా మేము చెల్లిస్తాము అని చెప్పి చాలా క్లియర్గా అసెంబ్లీలో రీసెంట్గానే చెప్పారు. అయితే ఇప్పుడు ఈ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు ఉద్యోగులు. ఆరు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారంటే ఇక పదిహేను వేల కోట్లు అనుకుందాం సుమారుగా. ఇప్పుడు బొప్పరాజు వెంకటేశ్వర గారు ఏం చెప్తున్నారు? ఇప్పుడు లేటెస్ట్గా బొప్పరాజు వెంకటేశ్వర గారు ఆయన ఇరవై వేల కోట్లు అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇక చంద్రశేఖర్ రెడ్డి గారు లేటెస్ట్గా ఎంత చెప్పారు తెలుసా? ముప్పై వేల కోట్లు అన్నాడు. ముప్పై వేల కోట్లు బకాయిలు ఉన్నాయి. ఈ ముప్పై వేల కోట్ల బకాయిలకు సంబంధించి ఈ ప్రభుత్వం చెల్లించాలి, కర్కశంగా వ్యవహరిస్తుంది. దసరా పండుగ వచ్చింది, దసరాకు కూడా డిఏలు ఇవ్వలేదు, అరియర్స్ ఇవ్వలేదు. ఈ ముప్పై వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ పదవీ విరమణ చేసినటువంటి వాళ్ళకు కూడా ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ ఇవ్వలేదు. ఈ మొత్తం ముప్పై వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని చంద్రశేఖర్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి నిలదీస్తూ ఉన్నారు. సరే, బొప్పరాజు అయితే బొప్పరాజు గారు అయితే ఈయనైతే డైరెక్ట్గా ఈ ప్రభుత్వాన్ని మేము ఇరుకును పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం, ఒకవేళ కనుక బకాయిలు ఇవ్వకపోతే మేము ఉద్యమం బాట పడతాం, పోరాడతాం అని చెప్పి ఆయన హెచ్చరిస్తున్నారు. సరే, రీసెంట్గా ఎన్నికైనటువంటి విద్యాసాగర్ గారు మాత్రం ఈయన ప్రభుత్వాన్ని మేము వెళ్ళి కలుస్తాం, మాట్లాడతాం, చర్చిస్తాం, బకాయిలతో పాటు డిఎల్ కానీ లేదంటే పిఆర్సీకి సంబంధించి పన్నెండవ పిఆర్సీ కమిషన్ వేయటంలో కానీ వీటన్నిటి మీద మాట్లాడతామని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా మాట్లాడతాము, ప్రభుత్వంతో నెగోషియేషన్ జరుగుతుందని చెప్పి ఆయన చెప్తున్నారు. సో ఇలా ముగ్గురు మూడు రకాలుగా చెప్తున్నారు. అలాగే మూడు రకాలుగా ఈ పెండింగ్ బకాయిలను కూడా చెప్తున్నారు. మనం payyavula keshav గారు చెప్తుంది క్రైటీరియా తీసుకుందామా, చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తున్నట్టు ముప్పై వేల కోట్లు తీసుకుందామా, లేదంటే ఈయన చెప్తున్నటువంటి ఇరవై వేల కోట్ల రూపాయలు తీసుకుందామా, లేదంటే ఇరవై రెండు వేల కోట్లు అని చెప్పి ఇంకో కొందరు చెప్తున్నారు అవి తీసుకుందామా? ఒకవేళ ఇరవై రెండు వేల కోట్లు తీసుకున్నా ఆరు వేల ఐదు వందల కోట్లు పోతే పదిహేను వేల కోట్లే కదా ఉండేది. అసలు ఎన్ని కోట్లు బకాయి ఉంది ప్రభుత్వ ఉద్యోగులకి అనేది అసలు ఇతిమిద్దంగా ఆ ఉద్యోగ సంఘం నేతలకే తెలియట్లా. payyavula keshav గారు ఆర్థిక మంత్రి హోదాలో ఆయన చెప్పారు కాబట్టి అదే ఫిక్స్ కావాలి, పన్నెండు వేల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయని, అది విడతల వారీగా చెల్లిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు విచిత్రమైనటువంటి పరిణామం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఉద్యోగులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఉద్యోగ విరమణ చేసినటువంటి పెన్షనర్లు వాళ్ళ తరఫునే మాట్లాడుతున్నానని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఇప్పుడు పార్టీకి పార్టీల పరంగా ఉద్యోగ సంఘాలు విడిపోయాయి, ఉద్యోగులు విడిపోయారని అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏమైనా ఉందా? అసలు ఉద్యోగులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యోగులు, తెలుగుదేశం ఉద్యోగులు లేదా జనసేన ఉద్యోగులు లేదా బీజేపీ ఉద్యోగులు అనేది ఉండదు నాకు తెలిసినంత వరకు. ప్రభుత్వంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుగుణంగా ఆ పాలసీలని పగడ్బందీగా, నిజాయితీగా, రుజుమార్గంలో పారదర్శకంగా అమలు చేయటానికి వాళ్ళు ఉన్నారు, ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ అనేది. అంతే తప్ప పార్టీల రంగు పులుముకొని ఆ పార్టీల తరపు నుంచి మాట్లాడటం ఇవన్నీ కూడా ఉద్యోగులకి నష్టం చేకూర్చడమే. ఆల్రెడీ వెంకటరామరెడ్డి గారు ఏ విధంగా చేస్తున్నారో చూస్తున్నాం. వెంకటరామరెడ్డి గారిని ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేసింది, అయినప్పటికీ ఆయన ఏమాత్రం తగ్గట్లేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉండేటువంటి కొంతమంది ఉద్యోగుల్ని ఆయన కాంటాక్ట్లో తీసుకొని ఈ ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ కొన్ని కొన్ని రహస్య మీటింగులు పెడుతున్నారు అనేది కూడా ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ. ఆయన రీసెంట్గా సచివాలయ క్యాంటీన్లకు సంబంధించినటువంటి ఎలక్షన్లు జరిగితే ఆ సందర్భంగా ఒక ఫామ్ హౌస్లో ఆయన పార్టీ ఇచ్చారు. ఆ సందర్భంగా కూడా ఆయన మీద కేసు ఉంది. కానీ ఆయన సస్పెండ్ చేశారు. ఆయన సస్పెండ్ చేసి ఆయన మీద ఆయన మీద అసలు డిపార్ట్మెంటల్గా ఎంక్వైరీ చేయాలి. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ వేయటంలో కూడా ఈ ప్రభుత్వం తాత్సారం చేస్తుంది ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం. అసలు వెంకటరామరెడ్డిని డిస్మిస్ చేయాలని చెప్పి కొన్ని డిమాండ్స్ కూడా ఉన్నాయి. ఆ వెంకటరామరెడ్డి కారణంగా అసలు ప్రభుత్వ సంఘాలే అసలు రద్దు చేయాలనేటువంటి డిమాండ్ కూడా కొన్ని సందర్భంగా కొన్ని కొన్ని సందర్భాల్లో డిమాండ్ కూడా చేశారు కొంతమంది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో అసలు వీళ్ళు ఒక జేఏసీ అంటున్నారు. జేఏసీ అంటే ఒక మాట మీద ఉండాలి. ఇప్పుడు బొప్పరాజు గారు ఒక మాట చెప్తారు, విద్యాసాగర్ గారు ఇంకో మాట చెప్తారు. అసలు ఎంత బాకీ ఉంది ఏంటి అనేది తేల్చాలి. అసలు ఫస్ట్ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇస్తామని చెప్తున్నారు, మంత్రి అనౌన్స్ చేశారు. కాకపోతే మాకు దసరాకి ఇవ్వలేదు, దసరా పండుగ జరుపుకునే పరిస్థితి లేదని చెప్పి కొంతమంది ఉద్యోగులు అంటున్నారు. మరి ఇలాంటి నేతలను పెట్టుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు పార్టీలకు అతీతంగా పనిచేయాలి. వాళ్ళు కేవలం ప్రజాసేవ కోసం మాత్రం వచ్చారు. కావాలంటే మీ ప్రమాణ పత్రం ఉద్యోగంలో చేరేటప్పుడు ఉంటుంది, మీరు చదువుకోవచ్చు. ఆ ప్రమాణ పత్రంలో ఉద్యోగుల బాధ్యత ఏంటంటే నీతివంతంగా ప్రజాసేవ చేయాలి.
దానికి ప్రతిఫలంగా ట్యాక్సులు కట్టి మీకు నెల నెల జీతం ప్రజలు ఇచ్చేటువంటి సొమ్ముతోటి ప్రభుత్వాలు ఇస్తూ ఉన్నాయి ట్రెజరీ నుంచి. కానీ ఉద్యోగ సంఘ నేతలు కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే ప్రభుత్వ పరంగా మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెన్షనర్ల సంఘం అధ్యక్షుడిగా ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి మేము ఉద్యమాలు చేస్తాం, ఈ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తాం అని చెప్పి ఆయన చెప్తున్నారు. సచివాలయ ఉద్యోగులు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు నల్ల రిబ్బన్ కట్టుకుని నిరసన వ్యక్తం చేస్తూ ఇవాళ సామాజిక పెన్షన్లను పంచారు. ఇంకొక వైపు మిగిలినటువంటి ఉద్యోగ సంఘాలని మేము సమాయత్తం చేస్తున్నాం, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా సమ్మె బాట పడతారని హెచ్చరిస్తున్నారు చంద్రశేఖర్ రెడ్డి గారు. మరి చంద్రశేఖర్ రెడ్డి గారి పక్షాన ఇప్పుడు బొప్పరాజు గారు ఉంటారా, లేకపోతే విద్యాసాగర్ గారు ఉంటారా, లేదంటే ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలకు సంబంధించినటువంటి మాజీ నేతలు కానీ ఇప్పుడున్నటువంటి నేతలు కానీ సమస్యను పరిష్కరించడానికి సిద్ధమవుతున్నారా, లేదంటే దాన్ని జటిలం చేయడానికి సిద్ధమవుతున్నారా? వీళ్ళకి కొంతమంది ఈ ఉద్యోగ సంఘ నేతలకు ఉండేటువంటి వెస్ట్రన్ ఇంట్రెస్ట్ల కారణంగా అసలైనటువంటి ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కారం చేయకపోగా, పరిష్కరించడానికి ప్రయత్నం చేయకపోగా ప్రభుత్వాన్ని గందరగోళంలోకి నెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు కొంతమంది. మరి అలాంటప్పుడు సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయి? సమస్యల పరిష్కారానికి సమ్మె ఒకటే మార్గం కాదు. సమ్మె చేశారు గత ప్రభుత్వంలో. మరి ఇదే చంద్రశేఖర్ రెడ్డి గారు అప్పుడు కీలకంగా ఉన్నారు, అదే వెంకటరమణారెడ్డి గారు కీలకంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళేటువంటి స్వేచ్ఛ, ఆ సాన్నిహిత్యం ఉన్నటువంటి లీడర్లు. మరి ఎందుకు ఆ రోజున ఇరవై రెండు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు బకాయి ఉంది, ఒకటో తారీఖున జీతాలు ఎందుకు ఇవ్వలేదని చెప్పి ఎందుకు అడగలేకపోయారు ఈ లీడర్లు? కాబట్టి ఉద్యోగులు ఆలోచించాలి, ఈ లీడర్లు ఉద్యోగ సంఘ నేతలు ఏం చేస్తున్నారు, వీళ్ళు చేయాల్సింది ఏంటి, వీళ్ళు సమస్యని జటిలం చేస్తున్నారా లేదంటే సమస్యను పరిష్కరించి తీసుకువెళ్తున్నారా అనే దాని మీద ఖచ్చితంగా ఉద్యోగులు ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమయ్యింది అని చెప్పి చాలామంది భావిస్తున్నారు. మరి ఉద్యోగ సంఘ నేతలు తప్పు ఉందా మీ సమస్యలను పరిష్కరించడంలో, లేదంటే ప్రభుత్వం తప్పు ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.